నమస్తే, S R seven TV news కి స్వాగతం.
ఇంటింటి ప్రచారం, ఊరంతా ప్రచారం. వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం అయ్యవారిపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా లక్ష్మణ్ నాయుడు సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి తన గుర్తు అయిన బ్యాటును అత్యధిక ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అయ్యవారిపల్లి గ్రామ ప్రజలకు ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో గ్రామ పెద్దలు, కార్యకర్తలు, మహిళలు, పెద్ద ఎత్తున యువత పాల్గొనడం జరిగింది. కెమెరా పర్సన్ ఎండి నజీర్తో వనపర్తి జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
గుర్తు ఆ? ఏమమ్మా, రెండు సంవత్సరాల నుంచి మనం పనులు చేస్తున్నాం, అంతా చూస్తున్నారు కదా. ఆ? ఇక నుంచి కూడా మంచిగా పనులు చేద్దాం, సరేనా? మీకు ఇల్లు కానీ సరేనా? ఇంట్లో కూడా చెప్పు, బ్యాట్ గుర్తు మీద ఓటేపి, సరేనా? ఓకే. పదో వార్డులో ఒక ఓటు ఉంది, సర్పంచ్ ఒకటి, రెండు ఇస్తారు. ఆ? ఒకటి వార్డు మెంబర్ స్టవ్ మీద వేసి ఇట్లా పొడవు ఫోల్డ్ చేయాలి. ఇది సర్పంచ్ది, నేను నిలబడినా తెలుసు కదా. ఉం? బ్యాట్ గుర్తు మీద ఓటేసి ఇది ఇట్లా ఫోల్డ్ చేసి రెండు ఇట్లా చేసి ఇట్లా ఫోల్డ్ చేసి డబ్బాలు వేయాలి. ఇది పట్టుకో చెప్తా మీకు. ఇల్లు మొన్న ఇబ్బంది.
వనపర్తి జిల్లా పెబ్బేర్ మండలం అయ్యవారిపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా ముంత లక్ష్మణ్ నాయుడు గారి గారితో వారు గెలిస్తే గ్రామానికి ఏ ఏ- ఏ విధంగా అభివృద్ధి చేస్తారన్నది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అయ్యవారిపల్లె అయ్యవారిపల్లె గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నన్ను ఈ ఎన్నికల్లో గెలిపిస్తే నేను గత రెండు సంవత్సరాల నుంచి అనధికారికంగా ఇక్కడ సర్పంచ్ లేకపోయినా ప్రతి పని దగ్గరుండి నేను చూసుకున్నా. ఇక్కడ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మా ఊర్లో హైమాక్స్ బల్బులు రెండు వేయించడం జరిగింది. సీసీ రోడ్లు యాభై లక్షలు ఎమ్మెల్యే గారి సహకారంతో వేయించడం జరిగింది. ఈ ఎస్సీ వాడకు ఇక్కడ కరెంట్ లేకుండే, ఈ రోడ్డు పొంటి మొత్తం చీకటిగా ఉండే. దానికి మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇక్కడ లైట్లు వేయించడం జరిగింది. లైన్ సపరేట్ లైన్ గుంజి ఇక్కడ ట్రాన్స్ఫారం పెట్టి వీళ్ళకి ఇబ్బంది లేకుండా, ఇప్పుడు ఆ బాట నుంచి వచ్చేవాళ్ళు కాదు ఈ రోడ్డు నుంచి. ఇప్పుడు ఇప్పుడు ఈ లైట్లు వేసిన తర్వాత అందరూ ఈ రూట్ లో రావడం జరుగుతుంది. కాబట్టి ఇదే విధంగా నేను నన్ను సర్పంచ్ గెలిస్తే గెలిపిస్తే ఇంకా ఇక్కడ ఉన్న మోరీల సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ, ఈ ఇక్కడ కొంతమందికి పింఛన్లు పింఛన్లు కానీ అందరికీ అర్హులు గల ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా నేను చూసుకుంటా. కళ్యాణ లక్ష్మి గతంలో డబ్బులు తీసుకొని చేసిర్రు. మనం డబ్బులు తీసుకోకుండా వాళ్ళకు కళ్యాణ లక్ష్మి చెక్కులు అన్ని అందించే విధంగా నేను విశ్వ ప్రయత్నం చేస్తా. అదే విధంగా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి ఇక్కడ, మొన్న వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు సెకండ్ విడతలో ఇంకా లేని వాళ్ళ లిస్ట్ మొత్తం నా దగ్గర ఉంది. వాళ్ళకందరికీ ఇండ్లు వచ్చే విధంగా చూసుకుంటా నేను. అదే విధంగా ఇంకా కొద్దిగా బ్యాలెన్స్ ఉన్న సిసి రోడ్లు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తా. మా అదేవిధంగా ఇక్కడ కమ్యూనిటీ హాల్ పెండింగ్ లో ఉంది, దానికి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ఐదు లక్షలు ఇచ్చారు, అది పూర్తి చేస్తా. ఇంకొకటి ఐమాక్స్ బల్బులు ఇక్కడ చీకటి ఉన్నందుకు సెంటర్ లో ఒక బల్బు అడిగినారు, అది కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి చెప్పినాం, అది కూడా చేయిస్తాం. ఇంకొకటి మా ఊర్లో మేజర్ సమస్య ఒకటి ఉంది, శ్మశాన వాటికలో ఇబ్బంది ఉంది, అక్కడ వాటర్ వస్తున్నాయి. నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడినా అది ఎస్టిమేషన్ కూడా వేసి ఉన్నాం, అది ప్రొసీడింగ్ కూడా రాబోతుంది. ఇప్పుడు ఎండాకాలంలో మన చెరువులో మట్టి ఉంది, అది తీసి ఇక్కడ వేస్తే అక్కడ సమస్య క్లియర్ అవుతుంది. కాబట్టి ఆ సమస్య ఎట్టి పరిస్థితుల ఇక్కడ ఎవరు చనిపోయినా చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ పోయి పెట్టడానికి. కాబట్టి ఆ సమస్య లేకుండా ఖచ్చితంగా నేను సర్పంచ్ అయిన వెంటనే మొదటి సమస్యగా అది టార్గెట్ గా తీసుకొని మరి ఆ సమస్యని కంప్లీట్ చేయాలని నిర్ణయించుకున్నా. ప్రజలకు కూడా ఖచ్చితంగా ఆ సమస్య ఎంత ఇబ్బందిగా ఉందో అందరికీ తెలుసు. అందరు కోరుకుంటున్న ఫస్ట్ సమస్య మా ఊర్లో అదే. అది ఖచ్చితంగా నేను సర్పంచ్ అయిన వెంటనే ఆ సమస్యను మొదలు పెట్టి క్లియర్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తా, ఖచ్చితంగా కంప్లీట్ చేస్తా ఆ సమస్య నేను అని అందరికి మాట ఇస్తున్నా నేను ఈరోజు. అదేవిధంగా నాకు
సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా మేము అందరం కాంగ్రెస్ పార్టీ నుంచి మన లక్ష్మణ్ నాయుడిని బలపరిచి అభ్యర్థిగా ఎన్నుకున్నాం. ఎందుకు అంటే ఇతను ఏ పదవి లేకుండానే గత రెండు సంవత్సరాల నుంచి ఆయన సొంతంగానే ఏ సమస్యలున్నా కూడా ఆయన సొంతంగానే అన్ని పనులు కూడా దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. అంటే అనధికారికంగా ఒక సర్పంచ్ లాగానే ఈయన పాత్ర పోషించడం జరిగింది. కాబట్టి కులాలకు మతాలకు అందరూ కూర్చొని మనం ఈసారి లక్ష్మణ్ నాయుడిని గెలిపించుకుంటే మన ఊరికి ఐదు సంవత్సరాలు మంచి మేలు చేస్తాడు, అందరికి అందుబాటులో ఉంటాడు అని చెప్పేసి అందరం తీర్మానం చేసుకున్నాము. ఖచ్చితంగా మా ఓటు బ్యాట్ గుర్తు మీద వేసి లక్ష్మణ్ నాయుడిని మంచి మెజారిటీతో గెలిపిస్తాం.